వనకేళీ కౌతుకమున ధనియను శర్మిష్ఠదొట్టి సహులెల్ల ముదంబున గొలిచిరాగ విభవము తన కమరగా దేవయాని తద్వనమునకున్. ఇట్లరిగి దేవయాని ఔవనంబున కన్యకలుందానును పుష్పాపచయంబు చేయుచు విమల జల ప్రవాహ విలసితంబైన ఒక్క సెలయేటికెలన నవవికచ కుసుమ సుకుమార కోరక నికర భరిత సహకార కురవక వకుళాశోక తమాల సాలఛాయ శీతల సికతాతలంబున ఇష్ట వినోదంబుల ఉన్న అవసరంబున అంగనాజనుల ఉత్తుంగ సంగత కుచ కుంకుమ చందన పంకములయూ వారివ దమ్మిల్ల భారావకలిత దివ్యామోద నవపుష్పదామములయు వారివ ముఖ సకర్పూర తాంబూలాది వాసనాసురభి నిశ్వాసములయు వారివ పరిధాన చారు ధూపములయు విలసిత సౌరభావలులు దాల్చి అనిలుడను దూతవోయి తోడ్కొనియు తెచ్చే దేవయాని పాలికి మృగతృష్ణ చేసి కాననంబున గృమ్మరువాని వీరు అతి పరిశ్రాంతుడైన యయాతినంత. తరళ నయనాబ్జదళములు నెరయగ పై మున్ను తల్లి నృపసుతు పూజించిరి నవకుసుమమయాలంకరణ విశేషముల అతటి కాంతలు ప్రీతిన్. అయ్యయాతియు తత్ప్రదేశంబున సుఖోపవిష్టుండై దేవయానిన్ తొల్లి ఎరింగినవాడై అతిశయ రూపలావణ్య గుణ సుందరి అయిన శర్మిష్ఠ ఎరుంగ వేడి మీరెవ్వరి వారలు మీ కులగోత్రనామంబులు ఎరుంగ వలతున్ చెప్పుండనిన రాజునకు దేవయాని ఇట్లనియే. నన్ను మున్న ఎరుంగుదు ఇన్నాది నాకు దాసి వృషపర్వుడను మహాదానవేంద్రు కన్య నాయొద్దనెప్పుడు కదలకుండుననగా మరి దీని శర్మిష్ఠయండ్రు జనులు.
నిగ్రహమేది నన్ను ధరణీవర కూపము వెల్వరించునాడు ఉగ్రమయూహ సాక్ష్యముగనున్నత దక్షిణ పాణి చేసి భూపాగ్రణి నాదు దక్షిణ కరాబ్జము వట్టితిగాన మున్ను పాణిగ్రహణంబు చేసితి అది నీయడ విస్మృతి పొంద పాడియే. నన్ను వివాహమై నహుషనందన ఈ లలితాంగిదొట్టి ఈ కన్యలందరున్ దివిజ కన్యలతో నెనయైన వారు నీకున్నతి ప్రీతి సేయగా నృపోత్తమ వాసవు బోలి లీలతో ఇన్నరలోక భోగములనేకములందుము నీవు నావుడున్. క్షత్రియ కన్యకల బ్రాహ్మణులు వివాహం బగుదురుగాక అధర్మోత్తరంబుగా క్షత్రియులు బ్రాహ్మణ కన్యకల వివాహం బగుదురే. నీ పలుకులు ధర్మ విరుద్ధంబులు మరియు సర్వవర్ణాశ్రమ ధర్మంబులు సంకరంబులుగా కుండ రక్షించుచున్న ఏన ఇట్టి అధర్మంబున కొడంబడితినేని జగత్ప్రవృత్తి విపరీతంబగు అనిన అయ్యయాతికి దేవయాని ఇట్లని. వెలయగ ధర్మాధర్మంబులు నడపుచు నిఖిలలోక పూజ్యుండై నిర్మలుడగు శుక్రుడు పంచిన అలగు భుజా నను వివాహమగుదే అని నన్. మహాముని వచ్చి ఇది ధర్మ విరుద్ధంబు కాదు అని చెప్పెనేని నిన్ను వివాహం బగుదును అని యయాతి వడంబడిన దేవయాని అప్పుడు శుక్రుడు రావించిన తన దివ్య తేజమున ఔవనమెల్ల వెలుంగుచుండవచ్చను భృగునందనుడు నిజనందనకు ప్రియమొనరింపగదలచి దాని యొద్దకు ప్రీతిన్. అతి సంభ్రమమున అవనీపతి విహితోత్థానుడై తపశ్శక్తి ప్రజాపతి నిపుడగు భార్గవునకు అతిభక్తిన్ ప్రణమితోత్తమాంగుండయ్యన్. మరియు దేవయానియు శర్మిష్ఠయున్ కన్యకా సహస్రంబును అత్యంత భక్తితో క్రమంబున నమస్కరించిరి. అంత దేవయాని శుక్రునికిట్లని ఇన్నరేంద్రు చేత మున్న గృహీతమయ్యున్న నా కరంబు క్రన్ననింక వరుణగర్హమగునే పరిణయ విషయమై ధర పరిగ్రహింప పరమమూర్తి.
కావున నాకు ఈ జన్మంబున పతి యయాతియ, ఇతండును భవద్వచనంబున నన్ను వివాహంబగుదు అగుదుననియే. ఇందు ధర్మ విరోధంబు లేకుండునట్లుగా ప్రసాదింపవలయును అనిన శుక్రుండు కరుణించి యయాతికి నీకును అయిన ఈ వివాహంబునందు అపక్రమ దోషంబు లేకుండెడుము అని వరంబిచ్చి ఆ ఇరువురకున్ పరమోత్సవంబున వివాహంబు చేసి శర్మిష్టం చూపి, ఇది వృషపర్వుని కూతురు, దీనికి ప్రియంబున అన్నపానభూషణ ఆచ్ఛాదన మాల్యానులేపనాదుల సంతోషంబు చేయునది, శయన విషయంబున పరిహరించునది అని పంచి కూతున అల్లుని పూజించిన అయ్యయాతియు శుక్రుని వీడ్కొని దేవయానిని శర్మిష్ఠను కన్యకా సహస్రంబును తోడ్కొని నిజపురంబునకుంజని అంతఃపుర రమ్య హర్మ్య తలంబున దేవయాని తదనుమతంబున అశోకవనికా సమీపంబున ఒక్క గృహంబునందు కన్యకా సహస్రంబుతో శర్మిష్ఠనునిచి దేవయాని యందు సుఖోపభోగపరుండై ఉన్న కొండొక కాలంబునకు దేవయానికి యదుతుర్వసులను కొడుకులు పుట్టిరి. అంత శర్మిష్ఠ సంప్రాప్త యౌవనయు ఋతుమతియునై ఆత్మగతంబున అసదృశ యౌవనంబిది అనన్యధనం బగునొక్కో నాకు ఇక్కుసుమ సముద్గమంబునను అగోచర దుర్గమ దుర్గ వల్లరీ కుసుమ సముద్గమం బగునోకో పతిలాభములేమి చేసి ఒప్పెసగ దేవయాని పతినేమి తపంబొనరించి కాంచనో. పతిబడసి సుతుల బడయగనతివలు గోరుదురు కోరినట్టుల తనకున్ పతిబడసి సుతుల బడసెను సతులీ భార్గవికి భాగ్య సంపద నెనయే. ఈ రాజు నందన హృదయంబుద వెలి ఎప్పుడు నుండు నన్నీతడు కరము కారుణ్యమున ప్రీతిగల ఎట్లు చూచు కమలాక్షి భార్గవ కన్యదానెట్లు కోరి ఈతనిదనకును పతి చేసి కొనియే అటుల ఏనుగోరి లోకైక భారధురంధరు పరహిత ధర్మపరు నహుషాత్మజు పతి చేసి కొందు.